ఎవ్రీబడి, అందరికీ నమస్కారం. Welcome to మార్గం. ఈ వారం మార్గంలో మనం డిస్కస్ చేయబోతున్న అంశం, చాలా మంది మగవాళ్లలో కూడా సంతానలేమి సమస్యలకి వాళ్లే కారణాలు కూడా అవుతున్నారు. ఈ అంశానికి సంబంధించి డీప్గా అనలైజ్ చేద్దాం. ఆ రీజన్స్ ఏంటి, దానికి సంబంధించిన చికిత్స విధానం ఏంటి. మనతో మాట్లాడడానికి ఈరోజు 49 హాస్పిటల్ నుంచి డాక్టర్ సుమవర్ష గారు లైవ్లో జాయిన్ అవుతున్నారు. హలో అండి, ఎలా ఉన్నారు?
హలో అండి, బాగున్నాను.
మేడం, ఇవాళ మన టాపిక్కే చాలా మంది ప్రాబబ్లీ అసలు డైజెస్ట్ చేసుకోవడానికి కూడా కష్టంగా ఫీల్ అవుతారేమో. అంటే యూజువల్లీ ఏమైనా ప్రాబ్లం ఉంది లేకపోతే పిల్లలు పుట్టట్లేదు అంటే ఫస్ట్ వైఫ్నే పంపిస్తారు అన్ని చెకప్లు కానీ అన్ని టెస్ట్లకి కానీ. మగవాళ్లలో కూడా సమస్యలు ఉంటాయా అన్నది చాలా హార్డ్గా ఉంటుందేమో డైజెస్ట్ చేసుకోవడానికి, తెలియదు. కానీ what you have to say about that to start with?
Yeah, so definitely అండి. ఇంతకు ముందు అయితే అసలు ఖచ్చితంగా లేడీసే వచ్చేవాళ్ళు. యూజువలీ లేడీస్ని వాళ్ళ మదర్ ఇన్ లాస్ ఎక్కువగా తీసుకొని వచ్చేవాళ్ళు, పిల్లలు పుట్టట్లేదు చూడండి అనేసి. అండ్ యాజ్ అ కపుల్ వాళ్ళు రావాలి అంటే వాళ్ళు యాక్చువల్గా ముందు వీళ్ళకి చూడండి, వీళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఫస్ట్ కరెక్ట్ చేయండి, తర్వాత వస్తారు అట్లా అనేవాళ్ళు. బట్ ఇప్పుడు బాగా అవగాహన పెరిగింది అండ్ మా దగ్గరికి చాలామంది యాజ్ అ కపులే వస్తున్నారు. And to be frank, more than 50% of the times మగవాళ్ళలో problems అనేవి చూస్తున్నాం. సో 30% మేల్లో ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి, 30% ఫీమేల్లో ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి, 30% ఇద్దరిలో కూడా ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. సో అలా చూసుకుంటే more than 50% of the time మగవాళ్ళల్లో problems అనేది ఉండడం వల్ల పిల్లలు పుట్టకపోవడం అనేది చూస్తున్నాం.
ఇప్పుడు మనకి ఆడవాళ్లలో పిల్లలు కలగట్లేదు వాళ్ళలో అంటే యూజువల్లీ థైరాయిడ్ ఎలా ఉంది, పీసీఓడి ప్రాబ్లం ఉందా, పీరియడ్స్ టైంకి వస్తున్నాయి, ఇట్లా అంతా మాట్లాడతారు కదా. అదే మగవాళ్ళల్లో కారణాలు ఏంటి ఇన్ఫర్టిలిటీకి, ఏం చెప్తారు?
యా, సో ఆడవాళ్ళలో మనకి తెలియడానికి ముందుగానే అట్లీస్ట్ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది. లైక్ కొన్ని కొన్ని సిమ్టమ్స్ వల్ల మనకి ప్రాబ్లం ఉండొచ్చు అని మనం గుర్తించవచ్చు. బట్ యాజ్ సచ్ మగవాళ్ళలో మనకి పలానా సిమ్టమ్ ఉంది అనేది మనం యాక్చువల్లీ కనిపెట్టలేము. యూజువలీ 1 ఇయర్ పాటు హస్బెండ్ వైఫ్ కలిసిన ప్రెగ్నెన్సీ రాలేదు అని చెప్పి వచ్చినప్పుడు కనాల్ టెస్ట్ చేసినప్పుడే ఏదో ప్రాబ్లం ఉంది అని బయటపడుతుంటుంది. సో థైరాయిడ్, షుగర్ ఇలాంటివి ఇద్దరిలో కామన్ అండి. యాక్చువల్లీ లేడీస్లో మాత్రమే కాదు, మగవాళ్ళల్లో కూడా ఈ ప్రాబ్లమ్స్ వల్ల ప్రెగ్నెన్సీ రాకపోవడం అనేది చూస్తాము. So sperm count and sperm quality అనేది డెఫినెట్లీ బాడీలో ఉన్న హార్మోన్స్ పైన ఆధారపడి ఉంటుంది. So apart from this, most common cause for male infertility is varicocele first. Second is infections అనమాట. సో ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా మనకి బీజంలో కణాల ఉత్పత్తి మనకి ప్రభావం పడుతుంది కాబట్టి దానివల్ల మేల్ ఇన్ఫర్టిలిటీ రావచ్చు. Apart from that hormonal problems ఉండొచ్చు, జెనెటిక్ ఇష్యూస్ ఉండొచ్చు. సో లేకపోతే స్పర్మ్స్ ప్రొడ్యూస్ అవుతాయి, బయటికి రావడానికి ఏదైనా అబ్స్ట్రక్షన్ ఉండొచ్చు. సో ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి చూస్తాం.
సో వీర్య కణాల పరీక్ష అంటే ఏంటి మేడం? అక్కడ ఏం చేస్తారు అసలు?
యా, సో మగవాళ్ళలో ఏదన్నా ప్రాబ్లం ఉందా అనేది తెలియడానికి మనం చేసే first and I think last test అదే యాక్చువల్లీ. ఎందుకంటే ఆ టెస్ట్ రిపోర్ట్ కనుక నార్మల్ ఉంటే ఇంకా ఫర్దర్గా మేల్ పార్ట్నర్ ఇవాల్యుయేట్ చేయాల్సిన అవసరమే ఉండదు. సో వీర్యకణాల పరీక్ష అనేది హస్బెండ్ వైఫ్ కలవకుండా 2 డేస్ నుంచి 1 వీక్ గ్యాప్ ఉండగా హస్బెండ్ని శాంపిల్ ఇవ్వమని చెప్తాము. యూజువలీ హాస్పిటల్ ప్రెమిసెస్లోనే శాంపిల్ కలెక్ట్ చేసి మాకు ఇస్తారు. అండ్ ఆ శాంపిల్ని మనము మైక్రోస్కోప్ కింద ఎగ్జామిన్ చేసి రిపోర్ట్ ఇస్తాము. సో మెయిన్లీ ఫిజికల్ క్యారెక్టరిస్టిక్స్ కాకుండా కౌంట్, మొటిలిటీ, మార్ఫాలజీ అనేది చూసి దాన్ని బట్టి ఒక రిపోర్ట్ ఇస్తాం.
అంటే ఇప్పుడు నార్మల్ పర్సన్లో ఉండాల్సిన కౌంట్ వాల్యూ ఎంత మేడం? ఎంత ఉంటే బెటర్?
యా, సో కౌంట్ అనేది కనీసం ఒక 16 మిలియన్ కౌంట్ అనేది ఉంటే మనకి యాజ్ పర్ WHO guidelines మంచిదండి. ఎందుకంటే దానికన్నా తక్కువ ఉంటే న్యాచురల్ ప్రెగ్నెన్సీ రాదు అని కాదు, బట్ వచ్చే అవకాశం కొంచెం తక్కువ ఉంటుంది. So 16 million per ml is the normal cut off that we consider.
So ఇప్పుడు బాగా తక్కువ ఉంది ఒక పర్సన్లో, ఒక మేల్లో వీర్యకణాల సంఖ్య చాలా తక్కువ ఉంది. ఇప్పుడు వాళ్ళకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉండదా అయితే ఆ కపుల్కి?
Yeah, so sperm count 0 ఉంటే తప్ప న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఏ టైం అంటే ఎంతో కొంత ఉంటుంది. బట్ ఛాన్సెస్ అనేవి కౌంట్ తక్కువ ఉండే కొద్దీ ఛాన్సెస్ కూడా తగ్గుతూ ఉంటాయి. సో ఫ్రాంక్లీ స్పీకింగ్ ఒక్క స్పర్మ్ టైంకి ట్యూబ్లోకి రీచ్ అయ్యి ఫర్టిలైజేషన్ అనేది జరిగితే ప్రెగ్నెన్సీ వస్తుంది. సో సింగిల్ స్పర్మ్ చాలు మనకు యాక్చువల్లీ ప్రెగ్నెన్సీ రావడానికి. But minimum count and motility ఉంటే తప్ప ఆ సింగిల్ స్పర్మ్ అనేది ట్యూబ్ దాకా రీచ్ అవ్వలేదు. కాబట్టి తక్కువ ఉండే కొద్దీ ఆ స్పర్మ్స్ అనేవి ట్యూబ్లోకి ఎగ్ రిలీజ్ అయ్యే టైంకి అందుకునే అవకాశం తగ్గుతుంది. కాబట్టి సంతానలేమి సమస్యలు అనేవి చూస్తూ ఉంటాం.
మనము ఎవ్రీ వీక్ యూజువలీ మాట్లాడుకుంటున్నప్పుడు క్వాలిటీ ఆఫ్ the egg కోసం ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటారు, మెడిసిన్స్ ఇస్తూ ఉంటారు అని చెప్తూ ఉంటాం. అట్లాగే ఇప్పుడు quality of a sperm cell కోసం కూడా ఏమైనా స్పెసిఫిక్ మెడికేషన్స్ అనేవి ఉంటాయా అండి?
యా, సో స్పర్మ్స్ చాలా సిచ్యువేషన్స్లో ఎఫెక్ట్ అవుతూ ఉంటాయండి. అండ్ మెయిన్లీ ఆక్సిడేటివ్ స్ట్రెస్ అని అంటాము, దానివల్ల స్పర్మ్ డ్యామేజ్ అవుతూ ఉంటుంది. సో ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గించడానికి కొన్ని యాంటీ ఆక్సిడెంట్ మెడికేషన్స్ ఉంటాయి. సో ఈ మెడికేషన్స్ వల్ల మనకి కొంచెం స్పర్మ్ క్వాలిటీ అనేది ఇంప్రూవ్ అవడానికి అవకాశం ఉంటుంది. But it's not a 100% thing that అది మెడిసిన్స్ వాడితే స్పర్మ్ క్వాలిటీ ఇంప్రూవ్ అయిపోతుంది, వచ్చేస్తుంది ప్రెగ్నెన్సీ అని కాదు. It is one of the factors కింద కన్సిడర్ చేసి మనము కొన్ని యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఒక 3 మంత్స్ ఒక సింగిల్ స్పర్మ్ సైకిల్ అంటాం. అంటే ఒక స్పర్మ్ ప్రొడ్యూస్ అవ్వడానికి it takes almost 120 days. So ఆ 3 మంత్స్ డ్యూరేషన్ అనేది మనము ఈ యాంటీ ఆక్సిడెంట్స్ వాడితే కొంచెం డెఫినెట్లీ మనకి ఇంప్రూవ్మెంట్ వస్తుంది. But apart from that mainly it's lifestyle that influences the sperm quality అనమాట.
రైట్ అండి. అనంతపురం నుంచి వెంకటేష్ గారు లైన్లో ఉన్నారు, కనెక్ట్ అవుదాం ఒకసారి. చెప్పండి వెంకటేష్ గారు, మీ ప్రాబ్లం ఏంటి? డైరెక్ట్గా ఇష్యూ చేయండి.
నమస్తే మేడం.
మేడం.
నమస్తే,
నా పేరు వెంకటేష్ మేడం.
వినిపిస్తుంది, చెప్పండి మీ ప్రాబ్లం.
మా ప్రాబ్లం వచ్చేసి మా కొడుకుదే మేడం. హలో హలో.
చెప్పండి, వినిపిస్తుంది.
మా కొడుక్కి వీర్యకణాలు తక్కువ ఉన్నాయని చెప్పినారు మేడం.
వినిపిస్తోంది వెంకటేష్ గారు, ప్రాబ్లం చెప్పండి.
ఆ వీర్యకణాలు తక్కువ ఉన్నాయని చెప్పినారు మేడం.
ఓకే ఓకే
ఇక్కడ మేము అనంతపూర్లో చేయించుకుంటే వీర్యకణాలు తక్కువ ఉన్నాయి, దానికి ఏం తీసుకోవాలనేది మాకు అర్థం కావడం లేదు. 25% millions, 25 millions అట్లా ఉన్నాయంట వీర్యకణాలు.
okay
మొబిలిటీ తక్కువ ఉందంట.
ఓకే
అందుకోసం మాకు కొద్దిగా సలహా కోసం మేము ఫోన్ చేస్తున్నాం మేడం.
ఓకే. సో అదే మోటిలిటీ బాగా తక్కువ ఉంటే కూడా మనకు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉండదు. కేవలం కౌంట్ ఒకటే బాగుండి మోటిలిటీ బాగా తక్కువ ఉన్నా కూడా ఉపయోగం ఉండదు, ఎందుకంటే స్పర్మ్స్ మూవింగ్ ఉంటేనే అది ట్యూబ్లోకి అందుకోలేవు. సో డెఫినెట్లీ మీకు ఎందుకు ఈ ప్రాబ్లం వచ్చింది అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోవాలి. వెరికోసీల్ లాంటిది ఏదైనా ఉందా లేదా అనేది వాళ్ళు సింపుల్ ఎగ్జామినేషన్ ద్వారానే చెప్పగలరు. సో ఇన్ఫెక్షన్స్ ఉన్నా, వెరికోసీల్ ఉన్నా ఇలాంటివన్నీ మనం కరెక్ట్ చేసుకొని ఇంప్రూవ్మెంట్ రావడానికి అవకాశం ఉంది. ఒకవేళ అన్ని టెస్ట్లు నార్మల్ ఉన్నాయి అంటే మీకు ఎగ్జామిన్ చేసినప్పుడు వెరికోసీల్ లేదు, ఇన్ఫెక్షన్స్కి సంబంధించి ఎటువంటి సూచనలు లేవు, కణాల పరీక్షలో పసల్స్ లేవు, ఇలా అన్ని ఏది ఇష్యూ లేదు అంటే ఒక 3 months anti oxidants అవి వాడి చూడొచ్చు. అప్పటికి ప్రెగ్నెన్సీ రాలేదు అంటే నెక్స్ట్ IUI ట్రీట్మెంట్కి ప్రొసీడ్ అవ్వచ్చు.
మేడం, ఇప్పుడు ఈ మధ్య మనం వింటున్నాము, అంటే కాబోతున్న ఫాదర్ అని తెలుసుకున్న వెంటనే, లేకపోతే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నా సరే ఒక కపుల్, ఆ ఫాదర్కి స్మోకింగ్ అలవాటున్నా, డ్రింకింగ్ అలవాటున్నా అవన్నీ గివ్ అప్ చేసేసి ఒక హెల్దీ లైఫ్ స్టైల్కి వచ్చేస్తున్నారు. అంటే ఫాదర్ అంత రెస్పాన్సిబుల్గా ఉండడం, ఇప్పుడు ఇందాక మీరు అన్నారు చూడండి ఒక మాట, ఆక్సిడేటివ్ స్ట్రెస్ అని. సో అంటే habits of a male person also determine the quality of the pregnancy. ఏం చెప్తారు మీరు?
ఎస్, 100% అండి. సో మీరు నమ్మకపోవచ్చు, బట్ స్పర్మ్ క్వాలిటీ వల్ల అబార్షన్స్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. So definitely sperm quality matters a lot అనమాట.
okay.
మనకు ఒక హెల్దీ ఎంబ్రియో ఫామ్ అవ్వడానికి, హెల్దీ ప్రెగ్నెన్సీ రావడానికి, అబార్షన్ అవ్వకుండా ప్రెగ్నెన్సీ క్యారీ ఆన్ అవ్వడానికి కూడా sperm health really matters a lot. So definitely smoking quit చేయమంటాము, alcohol to permissible limits allowed అంటాం, బట్ యూజువలీ మేమైతే క్విట్ చేయమనే చెప్తాము. కాఫీ కూడా not more than 2 cups a day అనమాట. కొంతమంది కాఫీ అడిక్ట్స్ ఉంటారు, బాగా కాఫీ తాగుతూ ఉంటారు, వాళ్ళకు కూడా not more than 2 cups a day అని అంటాం. అండ్ అబ్సల్యూట్లీ జంక్ ఫుడ్ టోటల్గా అవాయిడ్ చేయమంటాం. స్టోర్డ్ ఫుడ్ ఏదైనా స్టోర్డ్ ఫుడ్లో ప్రిజర్వేటివ్స్ ఉంటాయి, ప్రిజర్వేటివ్స్ వల్ల డెఫినెట్లీ మనకి స్పర్మ్ పైన ఎఫెక్ట్ పడటానికి అవకాశం ఉంటుంది. సో హెల్దీ లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళలో సంతానలేమి సమస్యలు ఆడవాళ్ళల్లో అవ్వచ్చు, మగవాళ్ళల్లో అవ్వచ్చు, తక్కువే చూస్తాం.
వరి బీజం అంటే ఏంటి మేడం? వరి బీజం వల్ల ప్రెగ్నెన్సీ డెఫినెట్లీ ఎఫెక్ట్ అవుతుంది అని వింటూ ఉంటాం. అసలు వరి బీజం అంటే ఏంటి?
యా, సో వెరికోసీల్ అని అంటామండి. దీంట్లో ఏంటంటే మనకి టెస్టికల్ చుట్టూ ఉన్న వెజల్స్ ఏవైతే ఉన్నాయో డైలేట్ అవుతాయి అన్నమాట. సో నార్మల్గా బ్లడ్ ఫ్లోని వెనక్కి పంప్ చేస్తాయి వెయిన్స్ అనేవి. సో వెయిన్స్ అనేవి డైలేట్ అవడం వల్ల బ్లడ్ ఫ్లో కొంత సేపు అక్కడ టెంపరేచర్ అనేది రైజ్ అవుతుంది. సో టెస్టికల్స్లో మనకి కణాల ఉత్పత్తి కరెక్ట్గా జరగాలి అంటే బాడీ టెంపరేచర్ కన్నా ఒక 1-2 డిగ్రీస్ తక్కువ టెంపరేచర్లో అవి ఉండాలి. అందుకనే ఆ బీజాలు శరీరం నుంచి బయటికి జారి ఉంటే అప్పుడే అవి హెల్దీగా ఉంటాయి. సో ఇప్పుడు ఈ వెరికోసీల్ అనే కండిషన్లో because of the heat అనమాట మనకి కణాల ఉత్పత్తి పైన ప్రభావం పడుతుంది, మొటిలిటీ ఆఫ్ the sperms కూడా తగ్గుతుంది. And varicocele is actually one of the most common causes for male infertility.
అంటే ఇప్పుడు ఈ వరి బీజం ఉందనుకోండి, అప్పుడు ఏమన్నా సర్జరీ చేయాల్సి ఉంటుందా, లేకపోతే మెడికల్గా how do they have to proceed forward?
Yeah, so వెరికోసీల్కి grading అనేది ఉంటుంది. ఫిజికల్ ఎగ్జామినేషన్లోనే చూసుకొని దాన్ని గ్రేడ్ చేయడం జరుగుతుంది. Grade 3, grade 4 varicocele on physical examination, అది స్కాన్ ఫైండింగ్ కాదండి, it is definitely a physical examination finding. Grade 3, grade 4 varicocele ఉంటే సర్జరీ చేస్తే ఇంప్రూవ్మెంట్ రావడానికి అవకాశం ఉంటుంది. బట్ గ్రేడ్ 1 అండ్ గ్రేడ్ 2లో యాక్చువల్లీ సర్జరీ అవసరం లేదు. స్టిల్ అంటే స్పర్మ్ పారామీటర్స్ పెద్దగా ఎఫెక్ట్ అవ్వవు కాబట్టి they can still plan for pregnancy.
Madam, అయితే ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్న అంశాలు మగవారిలో ఇన్ఫర్టిలిటీకి కారణాలు మీరు పలానా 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 అని చెప్పారు. వీటన్నిటికీ సంబంధించి చికిత్సా విధానం ఏ విధంగా ఉంటుంది? అంటే అసలు ఎన్నిటికి ట్రీట్మెంట్ ఉంది, అసలు ట్రీట్మెంట్ లేదు, ఇంకా వేరే ఆప్షన్స్కి మనం చూస్ చేసుకోవాలి అనేటట్టు ఏమన్నా ఉంటాయా?
Yeah, so most of the ప్రాబ్లమ్స్కి treatment options అనేవి ఉన్నాయండి. ఇప్పుడున్న టెక్నాలజీ ద్వారా చూసుకుంటే దీనికి అసలు ఇంకా ఆప్షనే లేదు అనేది అయితే యూజువలీ ఉండదు. Of course zero sperm count ఉంది, జెనెటిక్ ప్రాబ్లమ్ ఉంది, బీజం సైజ్ బాగా చిన్నగా ఉంది, అసలు కణాలు ఉత్పత్తి జరగట్లేదు అన్న పేషెంట్స్లో మాత్రమే probably donor sperm will be the last and only option. But most of the ప్రాబ్లమ్స్కి solutions ఉన్నాయి. సో ప్రాబ్లమ్ ఏంటి అనే దాన్ని బట్టి సొల్యూషన్ అనేది ఉంటుంది. So if it is just any hormonal problem, thyroid problem, sugar ఉంది, వాటిని కరెక్ట్ చేసుకోవడం will be the mainstay of treatment. Varicocele ఉండి గ్రేడ్ 3, గ్రేడ్ 4 సర్జరీ చేయించుకోమని చెప్తాము. ఇన్ఫెక్షన్కి యాంటీబయాటిక్స్ సజెస్ట్ చేస్తాము. సో ఇలా just based on the cause we usually suggest the treatment. ఇవన్నీ పక్కన పెడితే చాలా మట్టుకు మనం చూస్తున్నాము that కణాల పరీక్ష రిపోర్ట్లో మనకు ప్రాబ్లమ్స్ కనిపిస్తాయి, కానీ మనం ఎన్ని టెస్టులు చేసినా ఏం చేసినా అన్నీ నార్మల్ ఉంటాయి. సో ఇలాంటప్పుడు మాత్రం IUI or IVF based on the sperm count అనేది డిసైడ్ చేస్తాం.
రైట్. కొంతమంది లేడీస్లో అండి ప్రెగ్నెన్సీ వాళ్ళు కావాలి ప్లాన్ చేసుకునేటప్పుడు వాళ్ళకి థైరాయిడ్ ఉండదు, షుగర్ ఉండదు, అప్పుడప్పుడు కొన్ని కొన్నిసార్లు ప్రెగ్నెన్సీ మధ్యలో డెవలప్ అవుతుంది. కానీ అలా కాకుండా మగవారిలో అయితే మాత్రం ఒకవేళ డయాబెటీస్ కానీ హైపర్ టెన్షన్ కానీ ఆర్ థైరాయిడ్ అలా ఏదైనా హెల్త్ ఇష్యూ ఉంటే బేబీకి అది ఎంతవరకు వచ్చే రిస్క్ ఉంటుందంటారు?
యా, సో షుగర్ అవన్నీ కూడా definitely it has a genetic predisposition. So బేబీకి రావచ్చు, ఫ్యూచర్లో వస్తుంది, approximately at the same age as the parents got, or in fact వాళ్ళ లైఫ్ స్టైల్ని బట్టి కొంచెం అర్లీగా కూడా రావచ్చు. సో జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ ఉన్న ఏ కండిషన్ అయినా కూడా పేరెంట్స్కి ఎవరికున్నా కూడా అది బేబీకి రావడానికి అవకాశం ఉంటుంది. But pregnancy is a different state definitely, because ప్రెగ్నెన్సీలో డిమాండ్ అనేది పెరుగుతుంది. Because బేబీకి కూడా థైరాయిడ్ హార్మోన్ అనేది అందాలి, షుగర్స్, I mean glucose అందాలి. సో డిమాండ్ అనేది పెరిగినప్పుడు అది ఒక stress kind of a situation కాబట్టి మదర్లో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి బయటపడతాయి. ఇవి చాలా మటుకు ప్రెగ్నెన్సీ అంటే డెలివరీ అయ్యాక తగ్గిపోతుంటాయి. But that is one early sign that in future she will again develop the same problems అనమాట.
ఓకే, అలా కూడా ఉంటుందా?
Yeah, so usually diabetes, gestational diabetes అని అంటాం. 20 వీక్స్ తర్వాత స్టార్ట్ అవుతుంది ఇది ప్రెగ్నెన్సీలో. అది బేబీ డెలివరీ అయ్యాక షుగర్స్ నార్మలైజ్ అయిపోతాయి, because it is predominantly pregnancy related diabetes. But వాళ్ళకి ఫ్యూచర్లో టైప్ 2 డయాబెటీస్ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. It's an early warning sign. వాళ్ళు యాక్చువల్లీ జాగ్రత్తలు తీసుకుంటే దాన్ని అవాయిడ్ కూడా చేయొచ్చు.
రైట్ అండి. సో ఇప్పుడు మనం మేల్ ఫ్యాక్టర్స్ గురించి మాట్లాడుకుంటుంటే ఎజోస్పర్మియా అని ఒక టర్మ్ వింటూ ఉంటాం. What does that stand for అండి?
సో అజోస్పర్మియా అనేది మనం ఎప్పుడు చెప్తామంటే, మనం స్పర్మ్ అనాలిసిస్ చేసినప్పుడు ఒక్క స్పర్మ్ కూడా కనిపించకపోతే, అంటే జీరో స్పర్మ్ కౌంట్ ఉన్నప్పుడు అజోస్పర్మియా అని అంటాము. సింగిల్ అనాలిసిస్ రిపోర్ట్ తోటి మనం దీన్ని డయాగ్నోస్ చేయము. యూజువలీ ఒక repeat sample at least 6 weeks apart చూసి, సెకండ్ శాంపిల్లో కూడా మనకు స్పర్మ్స్ దొరకలేదు, and that too after centrifugation, అంటే ప్రాసెసింగ్ చేసిన తర్వాత కూడా ఒక స్పర్మ్ కూడా లేదు పెలెట్లో అనుకున్నప్పుడు మనం అజోస్పర్మియా అనేది వాళ్ళకి డయాగ్నోస్ చేస్తాం.
సో ఇప్పుడు ఈ ఎజోస్పర్మియా కండిషన్ ఉన్నప్పుడు వాళ్ళకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ అసలు ఇంకొచ్చే ఛాన్స్ ఉంటుందంటారా?
యా, సో అజోస్పర్మియాకి వేరియస్ రీజన్స్ ఉన్నాయండి. The least common reason is hormonal deficiency, అంటే మెదడు నుంచి కొన్ని వచ్చే హార్మోన్స్ లేకపోతే వాళ్ళకి జీరో కౌంట్ అనేది, అంటే కణాలు ఉత్పత్తి అవ్వడానికి స్టిమ్యులస్ లేక వాళ్ళకి కణాలు ఉత్పత్తి జరగదు. ఇది least common cause, but this is the only treatable cause అనమాట. అప్పుడు వాళ్ళకి ఏవైతే హార్మోన్స్ మెదడు నుంచి రావట్లేదో మనం బయట నుంచి సప్లిమెంట్ చేస్తే ఫ్యూచర్లో వాళ్ళకి శాంపుల్లో స్పర్మ్స్ రావడానికి అవకాశం ఉంది. బట్ 6 months, 1 year, ఒక్కొక్కసారి 1.5 years కూడా ఇంజెక్షన్స్ అనేవి వాడిన తర్వాత స్పర్మ్స్ ఒకవేళ వచ్చే అవకాశం ఉంటే రావచ్చు. But it's a very very small set of patients with azoospermia who actually benefit with medical treatment. But మిగతా most of the patients zero sperm count ఉంటే వాళ్ళకి ఇంకా న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం అయితే ఉండదు.
ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఈ ఎజోస్పర్మియా కండిషన్ కానీ లేకపోతే లీస్ట్ వీర్యకణాల సంఖ్య చాలా తక్కువగా ఉన్న వాళ్ళ విషయంలో కానీ మనం చూసుకుంటే this problem ఇది మనం సర్టెన్గా ఒక జెనెటికల్ మీరు ఇందాక అన్నట్లు ప్రీడిస్పోజిషన్ అని ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
యా, సో ఎవరికైనా కూడా జీరో కౌంట్ ఉన్నా లేకపోతే స్పర్మ్ కౌంట్ చాలా చాలా తక్కువ ఉన్నా జెనెటిక్ అనాలిసిస్ అనేది కంపల్సరీగా చేస్తామండి. So karyotyping and Y chromosome micro deletion assay అనేది చేస్తాము. అండ్ అబ్స్ట్రక్టివ్ కాజ్ అని మనకు అనిపిస్తే cystic fibrosis mutation gene అని ఉంటుంది. సో ఈ మూడు కంపల్సరీగా టెస్ట్ చేస్తాం, because zero count or very low sperm కౌంట్కి ఇవి మోస్ట్ కామన్ రీజన్స్. అండ్ ఇది మళ్ళీ ఫ్యూచర్ జనరేషన్స్లో కూడా అది క్యారీ ఆన్ అవ్వచ్చు.
అంటే ఇప్పుడు ఈ కండిషన్ ఉన్న వాళ్ళకి ఇప్పుడు what next is the option అండి? ఇప్పుడు అసలు స్పర్మ్సే లేవు, స్పర్మ్ కౌంటే జీరో ఉంది, అప్పుడు ఇంకా వాళ్ళకి నెక్స్ట్ ఆప్షన్ ఏంటి? How do they go?
Yeah, so what is the cause అనేది చూసుకుంటాము. సో హార్మోన్ టెస్ట్ చేస్తాము లేదు అండ్ ఎగ్జామినేషన్ చేస్తాము. సో బీజం సైజ్ నార్మల్ ఉందా లేదా అనేది చూసుకోవాలి. బీజం సైజ్ బాగా చిన్నగా ఉంది, హార్మోన్స్ అనేవి బాగా అబ్నార్మల్గా ఎలివేటెడ్గా ఉన్నాయి అంటే వాళ్ళ కణాల ఉత్పత్తిలోనే ప్రాబ్లం ఉంది. But still testicular sperm extraction అనేది ఒక ప్రొసీజర్ ద్వారా అసలు బీజం పూర్తిగా ఓపెన్ చేసి, సర్జరీ చేసి ఓపెన్ చేసి ఎక్కడన్నా కొన్ని డైలేటెడ్ మనకి సెమినిఫెరస్ ట్యూబ్యూల్స్ అనేవి కనిపిస్తే, అంటే స్పర్మ్స్ అనేవి ప్రొడ్యూస్ అయ్యే గ్లాండ్స్ ఎక్కడన్నా మనకు కనిపిస్తే వాటిని మనం తీసి we can search for sperms అనమాట. If it is బీజం సైజ్ నార్మల్ ఉంది, హార్మోన్స్ కూడా మనకు నార్మల్ అనుకూలంగా ఉన్నాయంటే mostly it's an obstructive cause. అప్పుడు కూడా టెస్టిక్యులర్ స్పర్మ్ రిట్రీవ్ చేసి ivf చేయొచ్చు. And if it's hormonal imbalance, అంటే హార్మోన్స్ బాగా తక్కువ ఉన్నాయి అంటే we can give some medication for prolonged period of time and wait and see అనమాట.
ఆ స్పర్మ్ రిట్రైవల్ ప్రొసీజర్ ఏదైతే ఉంటుందో అది చాలా పెయిన్ఫుల్ ఉంటుందా అండి, or is that major procedure kind of thing?
So basically sperm రిట్రీవల్కి first ఒక నీడిల్ ప్రిక్తోనే ట్రై చేస్తాము. సో జస్ట్ విత్ నీడిల్ కొంచెం టిష్యూ అనేది మేము రిట్రీవ్ చేస్తాము. అండ్ ఆ టిష్యూలోనే మనకు చాలాసార్లు స్పర్మ్స్ అనేవి దొరుకుతాయి. బట్ హార్మోన్స్ బాగా ఎలివేటెడ్ ఉండి మనకి బీజం సైజ్ బాగా చిన్నగా ఉన్నప్పుడు దొరకడానికి ఛాన్సెస్ తక్కువ నీడిల్తో, అప్పుడు ఓపెన్ చేయాల్సి వస్తుంది. ఆఫ్ కోర్స్ అనస్థీసియాలో చేస్తాం కాబట్టి అంత పెయిన్ఫుల్ ఏం కాదు. ఒక పోస్ట్ ప్రొసీజర్ పోస్ట్ అనస్థీసియా కొంచెం డెఫినెట్లీ పెయిన్ ఉంటుంది, because we have cut open one entire organ కాబట్టి. బట్ చాలా టెంపరీ పెయిన్ అండి, అది ఒక 2-3 డేస్లో తగ్గిపోతుంది.
రైట్ అండి. సో ఇప్పుడు IUI అనేది మేల్స్లో కూడా ఇన్ఫర్టిలిటీ ఫ్యాక్టర్ ఉంటే సజెస్ట్ చేసే ఒక ప్రొసీజర్ అని చెప్తారా?
Yeah, IUI is a male infertility procedure actually. Male sperm count అనేది కొద్దిగా తక్కువ ఉంటే IUI is an indicated procedure. Ideally, first of all, IUI was mainly started because of sexual dysfunction. అంటే హస్బెండ్ వైఫ్ కలవడానికి ఏమన్నా ఇబ్బందులు ఉన్న వాళ్ళల్లో మెయిన్గా IUI చేసాం. That is also predominantly a male partner problem. And eventually కొంచెం స్పర్మ్ కౌంట్ తక్కువ ఉన్న IUI చేస్తే ప్రెగ్నెన్సీస్ రావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది అని స్పర్మ్ కౌంట్ బేస్ మీద కూడా మనం IUIs చేయడం జరిగింది.
అంటే ఇప్పుడు మీరు ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేటప్పుడు ఇనీషియల్గా ఒక మాట చెప్పారు, 30% ఫీమేల్ రీజన్స్ ఉంటాయి, 30% మేల్ రీజన్స్ ఉంటాయి, 30% బోత్ మేల్ అండ్ ఫీమేల్ అంటారు. ఇప్పుడు ఇట్లాగా బోత్ మేల్ అండ్ ఫీమేల్కి ఇష్యూస్ ఉన్నాయని అనుకుందామండి, అప్పుడు వాళ్ళు అసలు వాళ్ళకి ఇంకా అసలు scope of having a baby అనేది is it really very far from reality అండి?
Scope of having a baby is never far from reality for any couple అండి. ఇప్పుడు అన్నిటికీ కూడా there is a solution, they just have to consult the right person at the right time అంతే.
Right madam, will continue talking. మళ్ళీ లైన్ కట్ అయిపోతుంది. ప్రకాశం నుంచి రమణ గారు లైన్లో ఉన్నారు, ఒకసారి కనెక్ట్ అవుదాం. రమణ గారు చెప్పండి.
Hello madam.
హలో, చెప్పండి.
మేడం, ఇప్పుడు ivf చేయించాము వేరే చోట, ivf చేయించాము 2 మంత్స్.
ఓకే.
పోయిన మంత్ లో ఎగ్ పగిలిన తర్వాత చేసింది ivf. సెకండ్ మంత్ ఎగ్ పగలగా ముందే చేశారు.
ఓకే,
ఏది బెటర్ అంటారు మేడం?
మళ్ళీ చెప్పండి. అంటే ఫస్ట్ మంత్లోనే ఎగ్స్ తీసి మళ్ళీ అదే మంత్లో ట్రాన్స్ఫర్ చేయడమా లేకపోతే సెకండ్ మంత్ అని అడుగుతున్నారా?
ఐవీఐ చేయించాము. IUI
IUI, okay.
IUI చేపిస్తే ఫస్ట్ మంత్ లో ఎగ్ పగిలి తర్వాత చేశారు ఐయుఐ. సెకండ్ టైం ఎగ్ పగలక ముందు చేశారు.
Okay ఓకే, ఎగ్ పగలకు ముందు చేయాలా తర్వాత చేయాలా IUI అని అడుగుతున్నారు. Okay, got the point. So basically మనము ఎగ్ పెరిగిన తర్వాత, అంటే మనకు follicle size approximately around 20 millimeter సైజ్కి వచ్చినప్పుడు ఎగ్ రిలీజ్ అవ్వడానికి ట్రిగర్ ఇంజెక్షన్ అనేది ఒకటి ఇస్తామండి. ఆ ఇంజెక్షన్ ఇచ్చిన usually around 36 hours egg release అవ్వాలి, అంటే ఫాలికల్ పగలాలి. సో మేము యూజువలీ 36 అవర్స్కి పిలవము, 38-40 అవర్స్ అట్లా పిలుస్తాము. ఆ టైంకి ఎగ్ ఫాలికల్ పగిలిందా, ఎగ్ రిలీజ్ అయిందా లేదా చూసుకుంటాము. కానీ రిలీజ్ అయినా అవ్వకపోయినా IUI అయితే చేస్తాం. Because ఈ టైంకి కరెక్ట్గా అది రప్చర్ అవ్వాలి, పగలాలి అని అయితే ఇది స్టాండర్డ్ ఏం కాదండి. కొంతమందికి 36 అవర్స్కే ఫాలికల్ అనేది రప్చర్ అవుతుంది, కొంతమందికి 40 అవర్స్కి, కొంతమందికి 42-48 అవర్స్ కూడా పడుతుంది. సో పగలకు ముందు చేసినా తర్వాత చేసినా డిఫరెన్స్ అయితే ఏమీ రాదు. బట్ పర్సిస్టెంట్గా పగలట్లేదు అనేది చూసుకొని దానికి బట్టి మనం కావాలి, ఒక్కొక్కసారి కొన్ని మెడిసిన్స్ మార్చాల్సి వస్తుంది కాబట్టి అది పగులుతుందా లేదా అనేది చూస్తాం అంతే. సో దాని గురించి మీరు ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. మీకు ఊరికనే అన్నెసెసరీ స్ట్రెస్ తప్ప ఏం లేదు. మీ డాక్టర్ అనేది చూసి డిసైడ్ చేసుకుంటారు. So basically trust the doctor and go ahead అంతే.
అంటే పాపం ఒక్కసారి సైకిల్ అయిపోయిన తర్వాత ఇంకా మాకు పిల్లలు పుట్టేస్తారు అన్న ఒక సెన్స్లో ఉంటారు. అది అవ్వలేదు, మళ్ళీ ఇంకెప్పుడు మళ్ళీ ఇంకెప్పుడు అనేసరికి ఇలాంటి స్ట్రెస్ యూజువల్లీ పేషెంట్స్ చూస్తూ ఉంటామేమో బహుశా.
బేసికలీ రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవడం బెటర్ అండి. IUI success rate is hardly 10 to 12%. So రాలేదు అని మరీ డిసప్పాయింట్ అయ్యి too much of post mortem చేసినా కూడా పెద్దగా ఉపయోగం ఉండదు. Because it's a very simple procedure. నార్మల్గా కలిస్తే స్పర్మ్స్ అనేవి ద్వారం బయటపడతాయి. ఐయుఐలో దాన్ని లోపలికి పంపిస్తున్నాం. We are just advancing one step ahead అంతే. సో దాని మీద టూ మచ్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్న స్ట్రెస్ ఎక్కువ అవుతుంది, ప్రెగ్నెన్సీ కూడా రాదు.
అసలు ఆ స్ట్రెస్లోనే ఉంటారేమో, ఎప్పుడు ప్రెగ్నెన్సీ పాజిటివ్ వస్తుందా పాజిటివ్ వస్తుందా అని చూసుకునే వరకు.
యా, డెఫినెట్లీ అండి. ఇప్పుడు సంతానలేమి సమస్యకి ఉన్నంత స్ట్రెస్ నేను యాక్చువల్లీ ఏ డిసీజ్లో కూడా చూడలేదు. Because మిగతా అన్నిటికీ కూడా మీరు పలానా ట్రీట్మెంట్ తీసుకోండి మీకు క్యూర్ అవుతుంది అనేది భరోసా ఉంటుంది. దీంట్లో ఎలా అంటే ఏదైనా కూడా ప్రెగ్నెన్సీ రావడానికి అనుకూలంగా చేస్తామే తప్ప వస్తుంది అన్న నమ్మకం, గ్యారంటీ అనేది ఇవ్వలేం. కాబట్టి definitely it's a stressful procedure.
Right అండి, ఇందాక మనం మాట్లాడుకుంటాం what if both the Partners of a couple ఇద్దరికి ఇష్యూస్ ఉన్నాయి, ఇద్దరికి ఇన్ఫర్టిలిటీ కోసం కావాల్సిన అన్ని రీజన్స్ ఉన్నాయి. అయితే వాళ్ళు ఎలా ముందుకు వెళ్తారు? వాళ్ళు అసలు చేయగలిగింది ఏంటి?
Yeah, so basically what are the reasons అనేది చూస్తామండి. ఇప్పుడు మేల్ పార్ట్నర్ది రీజన్స్ ఏంటి, ఫీమేల్ పార్ట్నర్ది రీజన్స్ ఏంటి, రెండు we weigh and balance and we see if IUI is a better option or IVF is a better option. Sometimes both are options. Then అప్పుడు ఈ ఆప్షన్ ఇలా చేస్తాము, దీనికి ఇంత సక్సెస్ రేట్ ఉంటుంది, దీనికి ఇంత కాస్ట్ అవుతుంది. సిమిలర్లీ ఫర్ ivf ఇది ప్రాసెస్ ఇలా ఉంటుంది, దీనికి ఇంత కాస్ట్ అవుతుంది, దీనికి ఇంత సక్సెస్ రేట్ ఉంటుంది అండ్ they choose అనమాట. సో ఇద్దరికి ప్రాబ్లమ్స్ ఉండడం క్వైట్ కామన్. ఆ ప్రాబ్లమ్స్ని బట్టి వాళ్ళకి అసలు IUI ఆప్షనా కాదా అనేది చూస్తాం. IUI ఆప్షన్ అయితే IUI ivf రెండు కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం and they decide. If IUI is not an option, ఐవీఎఫ్కి వెళ్ళాలి అంటే definitely we proceed for IVF. But ఐవీఎఫ్లో కూడా కొన్ని మేము modifications and alterations based on what problem they have అనేది చేస్తాం.
సో అసలు ఈ ఇన్ఫర్టిలిటీకి కారణాల్ని మనం ప్రివెంట్ చేయాలి. At least suppose say for example ఈ జనరేషన్ వాళ్ళు ఒక కొంత పర్సంటేజ్ వాళ్ళలో ఇంత చేంజెస్ వస్తున్నాయి, డిఫరెన్సెస్ వస్తున్నాయి అని మనం అనుకున్నాం అనుకోండి, నెక్స్ట్ జనరేషన్ అట్లీస్ట్ వాళ్ళు జాగ్రత్త పడాలంటే కూడా ఒక్కటే కదా, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ చేసుకోవడం తప్ప ఇంకా nothing is in their hands అనే అనుకోవాలి కదా.
అండ్ మేబీ ప్రిఫరబ్లీ త్వరగా పెళ్లి చేసుకోవాలి. అది కాదు అనుకుంటే freezing is the better option అండి. Social egg freezing or sperm banking is a very good option.
అచ్చా, you also have an option of sperm banking అండి, ఎగ్ freezing లాగా.
Yeah, definitely.
దాని గురించి ఒకసారి చెప్పండి.
Yeah, so sperm banking కూడా చేయొచ్చండి. ఎస్పెషలీ మా దగ్గరికి కీమోథెరపీ ఇలాంటివి తీసుకుంటున్న వాళ్ళు, అంటే క్యాన్సర్కి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళు కంపల్సరీగా వచ్చి స్పర్మ్ శాంపిల్స్ అనేవి ఫ్రీజ్ చేసుకొని స్టోర్ చేసుకుంటారు. Usually more commonly egg freezing గురించి because ఏ కనిపిస్తాయి, but sperm banking can also be done. సింపుల్గా ఒక 3-4 వయల్స్ వాళ్ళని ఇవ్వమని చెప్తాము, దాన్ని ఫ్రీజ్ చేస్తాము and that can be frozen for any period of time అనమాట.
రైట్ అండి, thank you so much Sumavarsha గారు. ఒక్క పాయింట్ అయితే భరోసా వచ్చింది ఏంటంటే, ఒక కపుల్లో మేబీ అది ఆడవాళ్లలో ప్రాబ్లం ఉన్నా మగవాళ్లలో ప్రాబ్లం ఉన్నా ఏదైనా సరే ఇవాళ టెక్నాలజీకి అనుగుణంగా we have a solution for any kind of problem. కాబట్టి ఎవరు డిసార్టన్ అవ్వాల్సిన అవసరం లేదు. అట్లీస్ట్ మీ దగ్గరలో ఉన్న డాక్టర్ని అప్రోచ్ అయ్యి what is next we have to do అన్న దాని గురించి ఒక డెసిషన్ మేకింగ్లోనే ఎవ్రీథింగ్ లైజ్ అన్నది మాత్రం ఒక పాజిటివ్ హోప్ లాగా అయితే నాకు అనిపిస్తుంది. Thank you so much అండి.